ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము మార్కు సువార్త 8వ అధ్యాయము 22వ వచనము నుండి 26 వచనం వరకు. అంతట వారు బెత్సైదా గ్రామము చేరిరి. అచట కొందరు ఒక గ్రుడ్డివానిని యేసు వద్దకు తీసుకుని వచ్చి వానిని తాకవలనని ఆయనను ప్రార్థించిరి. యేసు వాని చేయి పట్టుకుని ఊరి వెలుపలకు తీసుకుని పోయి వాని కన్నులను ఉమ్మినీటితో తాకి తన చేతులను వానిపై ఉంచి, నీవు చూడగలుగుచున్నావా అని ప్రశ్నించెను. వాడు కనులెత్తి, నాకు మనుషులు కనిపించుచున్నారు, కాని నా దృష్టికి వారు చెట్ల వలె ఉండి నడుచుచున్నారు అని సమాధానమిచ్చెను. యేసు మరలా వాని కన్నులను తాకగా వాడు సూటిగా చూడగానే స్వస్థుడై అంతయు స్పష్టముగా చూడగలిగెను. తిరిగి ఆ ఊరు వెళ్ళవద్దు అని యేసు వారిని ఆజ్ఞాపించి ఇంటికి పంపివేశెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు గ్రుడ్డివానికి దృష్టిని ప్రసాదించడం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఒకరోజు యేసు ప్రభు తన శిష్యులతో బెత్సైదా గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడున్న ప్రజలు ప్రభుని ఆహ్వానించుకున్నారు. ప్రభుని చూసి ఎంతో సంతోషపడి ఒక గ్రుడ్డివానిని ప్రభు దగ్గరకు తీసుకుని వెళ్లి తనను తాకమని ప్రార్థించి ఉన్నారు. ప్రభు వారి యొక్క మనవిని ఆలకించి ఆ గ్రుడ్డివానిని ప్రభు తాకి స్వస్థపరుస్తున్నాడు. ఆ గ్రుడ్డివానిని ఊరి వెలుపలకు తీసుకెళ్లి ఉమ్మినీటితో తన కన్నులను తాకి స్వస్థపరిచి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదర, ఆ గ్రామస్తులు ఎంతో విశ్వాసముతో ప్రభు చెంతకు గ్రుడ్డివాని తీసుకొచ్చారు. వారి యొక్క ప్రార్థన ద్వారా ప్రభువు ఆ గ్రుడ్డివానికి దృష్టిని ప్రసాదించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఎవరెవరినైతే తాకాడో వారందరూ కూడా స్వస్థులయ్యారు. మోగా చెవిటి వానిని ప్రభు తాకినప్పుడు అతడు మాట్లాడగలిగాడు, వినగలిగాడు. కుష్ఠరోగి ఒకడు ప్రభు వద్దకు వచ్చి నమస్కరించి ప్రభుని ప్రార్థన చేశాడు. ప్రభువా, నీ చిత్తమైతే నన్ను స్వస్థుని చేయగలవు అన్నప్పుడు ప్రభు నాకిష్టమే అని చేయి చాచి తనను తాకి స్వస్థపరిచి ఉన్నాడు. సీమోను అత్త జ్వరముతో మంచం పట్టినప్పుడు ప్రభు ఆమె చెంతకు వెళ్లి ఆమె చేతిని తాకగానే ఆమె ఆరోగ్యాన్ని పొందుకున్నది. ప్రియా మిత్రులారా, యాయూరు కుమార్తె మరణావస్థలో ఉన్నప్పుడు యాయూరు ప్రభు వద్దకు వచ్చి ప్రభు పాదాల మీద పడి ప్రభుని ప్రార్థన చేశాడు. ప్రభువా, నా కుమార్తె తీవ్రమైన అనారోగ్యముతో ఉన్నది, మీరు వచ్చి ఆమెను తాకితే ఆమె బ్రతుకుతుంది అని ప్రార్థన చేసినప్పుడు తన ప్రార్థనను ఆలకించి ప్రభువు యాయీరు గృహానికి వెళ్ళి తన కుమార్తెను తాకాడు. తన కుమార్తెను తాకి ఆమెను స్వస్థపరిచి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా ప్రభువు ఎవరెవరినైతే తాకారో వారందరూ కూడా ఆరోగ్యాన్ని పొందుకున్నారు. ఈ రోజున ప్రభు మనల్ని కూడా తాకాలని ప్రార్థన చేసుకోవాలి. ప్రభు రోగులందరినీ కూడా స్వస్థపరిచి ఉన్నాడు. ఎవరెవరైతే విశ్వాసంతో ప్రభు దగ్గరికి వెళ్లారో అటువంటి రోగులకు ఆరోగ్యం ప్రసాదించబడింది. మనలో కూడా అనేక రోగాలున్నాయి. భౌతికమైన రోగాలు, మానసిక, ఆధ్యాత్మిక రోగాలున్నాయి. అవన్నీ కూడా తొలగిపోవాలంటే మనం కూడా విశ్వాసముతో ప్రభు చెంతకెళ్ళాలి. అప్పుడు మనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేస్తాడు. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకునే అవకాశం మాకు దయచేసినందుకు వేలాది వందనాలు. నేటి సువార్తలో గ్రుడ్డివాడు దృష్టిని పొందుకోవటం గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. ప్రభువా, బెత్సైదా పురవాసుల విశ్వాసముతో గుడ్డివానిని నీ కుమారుని చెంతకు తీసుకువెళ్లారు. వారి యొక్క ప్రార్థన ద్వారా గ్రుడ్డివాడు దృష్టిని పొందుకున్నాడు. మేము కూడా మా సంఘములో, మా కుటుంబాల్లో అనారోగ్యంతో బాధపడే వారి కొరకు ప్రార్థన చేసి మంచి మనస్సును మాకు దయచేయండి. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.